కాజాలు చూసారా ఎంత బాగా వచ్చాయి, లేయర్ లేయర్ కింద జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. నేను ఎప్పుడు అనుకోలే ఇంత బాగా నేను చేస్తానని. ఫుల్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి. చూడండి ఎంత బాగా అసలు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో కంటే కూడా సూపర్గా వచ్చాయి. మన చేతులతో మనం చేసుకునేటివి అంతకంటే అద్భుతంగా ఉంటాయి అన్నమాట, బయట కొనుక్కునే వాటికంటే కూడా అంత అద్భుతంగా వచ్చాయి. చూడండి అసలు జ్యూసీగా ఎంత బాగున్నాయంటే ఇట్లా ఇట్లా గిచ్చుతూ ఉంటే మంచిగా జ్యూసీ వెళ్తుంది అనమాట లోపల నుంచి, అంత బాగున్నాయి కలరు జ్యూసు. బాబా తినాలంటే ఇంకా చెప్పక్కర్లే, చేసుకోవాలి కదా. ఫుల్ వీడియో అయితే త్వరలోనే పెడతా, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇంత అద్భుతమైన కాజాలు మీరు ఎక్కడ చూసుంటారు, అంత అద్భుతంగా వచ్చాయి. నాకు ఫస్ట్ టైం చేశాను కాబట్టి అట్లా అనిపిస్తుందో లేకపోతే నిజంగానే అంత బాగా వచ్చాయో. నిజంగా అక్కోళ్ళు కూడా చాలా బాగా వచ్చాయని అన్నారనమాట. చూస్తూ ఉంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మరి ఖచ్చితంగా ట్రై చేయాలనుకుంటే నాకు పూర్తి వీడియో కోసం వెయిట్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేస్తా. చూసేసి మీరు కూడా చేసేయండి. చాలా సింపుల్ సింపుల్ ఐటమ్స్. చక్కెర, కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి కలిపేసి బటరు, సోడా, కొంచెం చిటికెడు ఉప్పు వేసి కలిపేసుకొని పిండి మనకి దగ్గర ఉంటే ఇంకా మనకి రెడీ అయిపోతుంది అనమాట. మనకి చేసుకునే ఓపిక, ఎన్ని చేసుకోవాలంటే అన్ని చేసుకోవచ్చు. నేను ఒకే పిండితో స్వీటు హాట్ కూడా చేసా, త్వరలో చూపిస్తా తప్పకుండా. చూడండి లేయర్లుగా ఎంత బాగా వస్తుందో జ్యూసీగా. తింటే మరి ఇంకా మన పండగలు వస్తున్నాయి కదా, ఇంకా తప్పకుండా ఇలాంటి స్వీట్లు చేసి పెట్టుకుంటే మనకి మంచిగా ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా పెట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి అసలు కదా, జ్యూసీ జ్యూసీగా కలరు ఆ జ్యూసీ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నేను వీడియో పెడతా, పూర్తి వీడియో. ఆ కాజాలు ఏగుతూ ఉంటే నూనెలో ఆ జ్యూస్లో వేసిన తర్వాత వేరే లెవెల్ అసలు, అంతే, ఇంకా మాటలు లేవు అబ్బా, తినడమే ఇంకా. చూడండి కరకరలాడుతూ కాజాలు కరకరలాడుతూ లోపలికి ఆ చక్కెర జ్యూస్ వెళ్ళి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది రియల్గా అసలు. లేయర్ల కింద చూడండి పిండి మంచిగా కలుపుకుంటే ఇంత బాగా వస్తాయి అన్నమాట మడత కాజాలు. ఆ మడతలు చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు, ఎంత బాగా వచ్చాయో, అద్భుతంగా వచ్చాయి అసలు చెప్పాలంటే, అంత బాగున్నాయి. మరి పండక్కి తప్పకుండా ట్రై చేస్తారు కాబట్టి నేను తొందరలోనే వీడియో పెడతా, చూసి నేర్చుకొని తప్పకుండా చేసేయండి. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో వస్తుంది. నేను తప్పకుండా మంచి మంచి వీడియోలు చేసి పెడుతూ ఉంటాను, తప్పకుండా చూసేయండి. నచ్చితే కనుక లైక్ షేర్ మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మాలాంటి చిన్న ఛానల్ని కూడా ఆదరించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.